నమస్తే, welcome to iNews. K G F సినిమాతో భారతదేశ సినిమా ప్రేక్షకుల అభిమాని నటుడైన Yash కని విని ఎరుగని సినీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. వందేళ్లకు పైబడిన ఇండియన్ సినీ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ చెరిపేస్తూ భారీ బడ్జెట్ బహుభాషా చిత్రం Yash సారథ్యంలో సిద్ధమవుతుంది. భారతీయ పౌరాణిక గాథల్లో నవరసాలు పండించగలిగిన రామాయణం ఇతివృత్తంతో ఆధునిక హంగులన్నీ అద్దుకుని ఈ సినిమా తయారు కాబోతుంది. దర్శకుడు, hero, heroine, music director, choreographer, art director ఇలాంటి వారందరికీ భారీ రెమ్యూనరేషన్ ఇచ్చి మరీ ఈ సినిమాను ప్లాన్ చేశారు. సినిమాలో నటించేందుకు దక్షిణాది తార సాయి పల్లవికే దాదాపు పదిహేను కోట్లు ఆఫర్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. Hero, director, music director, graphics లకు అంతకన్నా చాలా ఎక్కువే ఖర్చు పెడుతున్నారట. భారత సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలా రూపొందే ఈ సినిమా తొందరలోనే సెట్స్ లోకి రాబోతుంది.
ఇప్పటి వరకు ఎక్కువ బడ్జెట్తో తీసిన సినిమాల జాబితాలో Baahubali, Triple R, Adipurush, two point two, Brahmastra, Pathaan, Padmavati లాంటివి ఉన్నాయి. బడ్జెట్లో భారీ తారాగణంలో, గ్రాఫిక్స్లో ఈ సినిమాలన్నింటినీ తలదన్నే మరో సినిమా రాబోతుంది. భారత రాజకీయాలను, భారతీయ సమాజాన్ని విపరీతంగా ప్రభావం చేస్తున్న రామాయణమే ఈ సినిమాకు నేపథ్యం. అసలు సిసలు రామాయణం ఎలా ఉందో, రామాయణం మీద సినిమా తీస్తే ఎలా తీయాలో మేము చేసి చూపిస్తామంటూ ముందుకొచ్చారు కేజీఎఫ్ ఫేమ్ Yash. ఎంత ఖర్చైనా సరే వెనకాడకుండా భారతదేశ చరిత్రలో నిలిచిపోయే విధంగా రామాయణం తీసి చూపిస్తామంటున్నారు. దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో ఈ సినిమా ఉంటుందని అంచనా వేస్తున్నారు. హాలీవుడ్ సినిమాలకు ఉపయోగించే ఆధునిక డిఎన్ఈటీ టెక్నాలజీతో ఈ సినిమా తీస్తామని చెప్తున్నారు. Yash చెందిన మాస్టర్ మైండ్ క్రియేషన్స్ తో పాటు ప్రైమ్ ఫోకస్ స్టూడియో సంయుక్తంగా ఈ సినిమా తీస్తున్నాయి. రాముడి పాత్రకు బాలీవుడ్ స్టార్ Ranbir Kapoor ఇప్పటికే ఖరారు చేశారు. అయితే సీత ఎవరు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఖచ్చితంగా దక్షిణాది తారని సీతగా పెట్టుకోవాలని Yash తలపోశారు. నయనతార, రష్మిక, పూజా హెగ్డేతో పాటు చాలా మందిని అనుకున్నారట. కానీ చివరికి సాయి పల్లవిని ఖరారు చేశారట. అభినయంలో, నృత్యంలో సాయి పల్లవి అందవేసిన చేయి కావడంతో పాటు ఆధ్యాత్మికత ఉట్టిపడే ఆమె ముఖ వర్చస్సు ప్లస్ పాయింట్ అయిందట. ఈ సినిమాలో నటించినందుకు సాయి పల్లవికి అదిరిపోయే ఆఫర్ కూడా ఇచ్చారట. ఇప్పటి వరకు ఏ హీరోయిన్కు ఇవ్వనంత పారితోషికం సాయి పల్లవి అందుకోబోతున్నారు. పది నుంచి పదిహేను కోట్ల వరకు సాయి పల్లవికి ఇస్తున్నారట. రాముడి పాత్ర పోషించే Ranbir Kapoorకు అంతకన్నా చాలా రెట్లు ఎక్కువగానే రెమ్యునరేషన్ ఇస్తున్నారట. దంగల్, చిచోర్ లాంటి విజయవంతమైన సినిమాలు తీసిన దర్శకుడు నితేష్ తివారీ ఈ సినిమాను డైరెక్ట్ చేయనున్నారు. Yash నిర్మాతగా ఉండడమే కాకుండా రావణుడి పాత్ర కూడా పోషించాలని నిర్ణయించుకున్నారట. లక్ష్మణుడిగా రవి దూబే, హనుమంతుడిగా సన్నీ డియోల్, కౌసల్యగా ఇందిరా కృష్ణన్, కైకేయిగా లారాదత్తా, దశరథుడిగా అరుణ్ గోవిల్ ఖరారయ్యారని సమాచారం. మిగతా తారాగణం కూడా దాదాపు ఫిక్స్ అయిందట. ప్రీ ప్రొడక్షన్ పనులు ముగించుకుని వచ్చే త్వరలోనే షూటింగ్ మొదలు పెట్టాలని ఆలోచనలో చిత్ర యూనిట్ ఉందట. ఇండియాలో టాప్ హీరోయిన్స్ గా ఉన్నారు రష్మిక మందన, సమంత, నయనతార. వీరిలో నయనతార అందరికంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని టాక్ ఉంది. లేడీ ఓరియంటెడ్ చిత్రానికైతే ఆమె ఏడు నుంచి పది కోట్లు అడుగుతున్నారట. నయనతార తర్వాత సమంత, రష్మిక మందన అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోయిన్స్ గా ఉన్నారు.
వరుస విజయాలతో దూసుకుపోతున్న సమంత, రష్మిక మందన సినిమాకు ఐదు నుంచి ఆరు కోట్లు తీసుకుంటున్నారని సమాచారం. సమంత అయితే అటు వెబ్ సిరీస్లో కూడా సందడి చేస్తుంది. ఈ ముగ్గురు సౌత్ ఇండియన్ స్టార్స్ ని టైర్ టూ హీరోయిన్ గా ఉన్న సాయి పల్లవి బీట్ చేసింది. ఇది అనూహ్య పరిణామం. సాయి పల్లవి కమర్షియల్ హీరోయిన్ కాదు, ఆమెకు స్టార్ హీరోయిన్ స్టేటస్ లేదు. అలాగే సాయి పల్లవి గ్లామరస్ రోల్స్ చేయదు, నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలు మాత్రమే చేస్తుంది. కాగా హోమ్లీ బ్యూటీని ఒక గోల్డెన్ ఆఫర్ వెతుక్కుంటూ వచ్చింది. అదే రామాయణం ప్రాజెక్ట్. హిందీతో పాటు పలు భాషల్లో భారీగా రామాయణం మూవీని తెరకెక్కించేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. Ranbir Kapoor రాముడిగా నటిస్తున్న ఈ చిత్రంలో సీత పాత్ర సాయి పల్లవి చేస్తుంది. తాజాగా కేజీఎఫ్ స్టార్ Yash కూడా జాయిన్ అయ్యారు. ఆయన నిర్మాణ భాగస్వామిగా ఉంటూ ఓ ప్రధాన పాత్ర చేయనున్నారు. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా వచ్చింది. దర్శకుడు నితీష్ తివారీ మూడు భాగాలుగా రామాయణం తెరకెక్కించనున్నారని సమాచారం. రామాయణంలో సీత పాత్రకు గాను సాయి పల్లవి పది నుంచి పదిహేను కోట్లు తీసుకుంటుందట. ఇది ఆమె రెగ్యులర్ రెమ్యునరేషన్కి ఐదారు రెట్లు ఎక్కువ. సాధారణంగా సాయి పల్లవి సినిమాకు రెండు కోట్లు తీసుకుంటుంది. తన పాత్ర నచ్చితే అంతకంటే తక్కువ కూడా తీసుకుంటుంది. అలాంటిది ఒక్క ప్రాజెక్టు కోసం పది కోట్లకు పైగా రెమ్యునరేషన్ అంటే సాధారణ విషయం కాదు. త్వరలో రామాయణం పటాలెక్కనుంది. మంచి నటిగా పేరున్న సాయి పల్లవి సీత పాత్రలో ఏ మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి. ఇక రాముడి పాత్ర కోసం Ranbir Kapoor కసరత్తులు చేస్తూ మేకోవర్ అవుతున్నాడని సమాచారం.